హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు చేసుకునే పచ్చళ్ళు కాకుండా ఇలా చింతాకు పచ్చడి ట్రై చేయండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేసుకుందామో చూద్దాం. పల్లీలు ఒక 4 టీ స్పూన్ ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత పల్లీల్ని పక్క పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఎండుమిర్చి 12 తీసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఒక 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వాడడం ఈ పచ్చడికి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత పక్క పెట్టేసుకుందాం. 1 టీ స్పూన్ ఆయిల్ వేడైన తర్వాత 1 కప్పు చింతాకు వేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ అయితే సరిపోతుంది లో ఫ్లేమ్లో. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీలో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న ఎండుమిర్చి, పల్లీలు కూడా వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి ఇలా పౌడర్ కొట్టుకోవాలి. 3 వెల్లుల్లి, ఫ్రై చేసుకున్న చింతాకు కొద్దిగా వాటర్, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోల్లో పచ్చడి గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని పోపు బాగా వేయించుకొని లాస్ట్లో ఇంగు వేసుకోండి. పచ్చడికి టేస్ట్ బాగుంటుంది ఇంగు వేయడం వల్ల. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న చింతాకు పచ్చడిని ఇప్పుడు వేసేసుకొని పోపులో ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. పోపు బాగా పడుతుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం తినే కొత్తిమీర, పుదీనా పచ్చడి కాకుండా ఇలా చింతాకుతో ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుంది రెసిపీ. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.